ఆ ఎండ వేడిమికి సతమతమైనటువంటి సాధారణ జనమంతా కూడా ఒక్కసారిగా వాతావరణం చేంజ్ కావడంతో, చల్లదనం కావడంతో కాస్త ఆనందపడతా ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం. కొన్ని రోజుల క్రితం అంటే ఒక వారం రోజుల క్రితం ఇదే రకంగా భారీగా వర్షం కురిసింది. వర్షం వల్ల ఒక్కసారి వెదర్ చేంజ్ అయింది, కాస్త ఎండ వేడిమి తగ్గినటువంటి సిచ్యువేషన్ చూసాం మొత్తం. ఇప్పుడు మరొక్కసారి హైదరాబాద్లో చిరుజల్లులు, భారీ వర్షంతో వాతావరణం ఒక్కసారిగా మారిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. ట్రాఫిక్లో ఉన్నటువంటి వారికి కాస్త అంతరాయం ఉంది. టూ వీలర్స్లో ప్రయాస ప్రయాణం చేస్తున్నటువంటి వారంతా కూడా కాస్త అంతరాయం ఉంది. వారంతా ఆగిపోయారు, ఎక్కడికక్కడ గొడుగులు తీస్తూ ఉన్నారు. పాదచారులంతా గొడుగులు వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. కేవలం ఫోర్ వీలర్, త్రీ వీలర్కి సంబంధించినటువంటి వాహనాలే రోడ్డు పైన కనిపిస్తూ ఉన్నాయి. ఉపరితల ఆవర్తనం చేంజ్ వల్ల వాతావరణ శాఖ ఒక్కసారిగా హెచ్చరికలు జారీ చేసింది, ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇప్పటికీ భూపాలపల్లి, వరంగల్ తర్వాత కొన్ని ప్రాంతాల్లో భారీగా ఆదిలాబాద్ వర్షాలు వర్షాలు పడతా ఉన్నాయి. ఇలాగే నగరంలో కూడా రాంపల్లి, అలాగే ఎల్బీ నగర్, ఉప్పల్, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, అలాగే పలు ప్రాంతాల్లో భారీగా వర్షం కురుస్తూ ఉండడంతో కొంతమంది ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ వాద వెదర్ మారిపోతూ ఉంది, దీనివల్ల చల్లదనంతో ఇంట్లో ఉన్నటువంటి వారికి ఒక ఉపశమనం లభిస్తూ ఉంది. మహిళలకు, గర్భిణులకు, చిన్నపిల్లలకు అనేటువంటిది ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నారు. చూస్తూ ఉన్నాం, టూ వీలర్ పైన వెళ్తూ ఉన్నటువంటి వాళ్ళు కాస్త జర్కిన్లు వేసుకొని వెళ్తూ ఉన్నారు. సో ఒక్కసారిగా వెదర్ మారిపోవడంతో హైదరాబాద్లో ఈ సిచ్యువేషన్ కొనసాగుతూ ఉంది. అయినా కొన్ని ప్రాంతాల్లో మొన్న జరిగినటువంటి మొన్న వచ్చినటువంటి వర్షంతో భారీ ఎత్తున ట్రాఫిక్ జామ్ అయింది. ట్రాఫిక్ జామ్తో కొన్ని ప్రాంతాల్లో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం గతంలో. ఈ ఈ ఇప్పుడు కూడా కనీసం రెండు నుంచి మూడు గంటల కనుక కంటిన్యూగా వర్షపాతం నమోదైతే మాత్రం ఇదే పరిస్థితి నెలకొనే అవకాశం ఉంది. కొన్ని చోట్ల లోతట్టు ప్రాంతాల్లో భారీగా వర్షం నీరు నిలవడం, తర్వాత డ్రైనేజీ పొంగిపొరడం, ఇలాంటి సిచ్యువేషన్స్ మనం చూసాం. సో ప్రస్తుతం ఇది నాంపల్లి ప్రాంతంలో ఎగ్జిబిషన్ గ్రౌండ్ ప్రాంతంలో ఉన్నటువంటి సిచ్యువేషన్. వర్షంతో ఒక్కసారిగా ప్రజలంతా కాస్త కూల్ అయిపోయినటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. టూ వీలర్స్ కానీ వీళ్ళంతా సేద తీరుతూ ఉన్నారు. కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి వీళ్ళంతా అవుతా ఉన్నారు. మాట్లాడదాం వీరితో, ఎవరితో వెర్షన్ తీసుకున్న వీళ్ళ వీళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎట్లా ఉంది వర్షం అని చెప్పేసి. ఏం పేరన్నా నీ పేరు?
నా పేరు హనుమంతు. హనుమంతు.
హనుమంతన్న. ఎట్లుంది? నిన్న మొన్న బాగా ఎండ కొట్టింది, ఒక్కసారి వర్షం పడుతుందా?
వర్షం పడితే చల్లగా అయిపోయింది మొత్తం, కూల్ అయిపోయింది.
కూలా? ఎట్లా అనిపిస్తుంది?
బాగానే అనిపిస్తుంది ఇక ఇట్లనే, ఇక కూలే అనిపిస్తుంది కదా ఇప్పుడు.
కొంచెం అనుకున్న దానికంటే ముందే వస్తున్నాయి కదా వర్షాలు.
వర్షాలు అయితే అనుకూలంగా ముందే వస్తున్నాయి, కానీ కొన్ని జాగాలు పడుతుంది, కొన్ని జాగాలు పడతలేదు కదా.
అవును అవును, వర్షం పడడం వల్ల హ్యాపీయే కదా.
అది కూడా ఉన్నది కదా. వర్షం ఇక్కడ పడితే ఏమైతే అక్కడ కూడా పడాలి, వేరే వాళ్ళు కూడా.
ఓకే ఓకే, కొంచెం ఎండ ఎండ వేడి మీ తగ్గే అవకాశం ఉంటుందా?
ఖైరతాబాద్లో లేదు, ఇక్కడ ఉన్నది. నేను ఖైరతాబాద్కి వెళ్ళి వస్తున్నా, లేదు లే ఈడ ఉంది.
హైదరాబాద్ నుంచి వస్తున్నావు, ఆడ లేదు ఈడ ఉంది. ఓకే, మరి ఏం జర్కిన్ గిన్నె ఏం తీసుకురావాలి అంటే ఎండాకాలం అని తీసుకురాలేదా?
ఏ ఎండాకాలం అని.
సో ఇది సిచ్యువేషన్. కొంతమంది ఫ్యామిలీస్తో కూడా మాట్లాడదాం. క్యా నామ్ హై ఆప్కా?
Mohammed Ashiq, Mohammed Ashiq.
कल परसों तक पूरा फुल गरम गरम था, अभी थोड़ा ठंडा ठंडा हो रहा मौसम, कैसा दिख रहा? हाँ हाँ, अच्छा दिख रहा।
Relax, cool, मस्त।
क्या नाम है तुम्हारा?
जिवाइश का।
अच्छा दिख रहा। You are enjoying?
हाँ, Yes yes, जिवाइश Kausar.
हाँ, what's your name? Okay, आपका नाम क्या है?
Shirin Begum.
आप क्या बोलेंगे?
मौसम के बारे में, मौसम एकदम चेंज है।
अच्छा दिख रहा, अच्छा दिख रहा।
हाँ अच्छा दिख रहा और होना चाहिए बारिश बारिश।
हाँ, होना चाहिए।
हाँ
हाँ, गर्मी हो रही थी होना।
ఓకే, ఇది సిచ్యువేషన్. అంటే మొత్తానికి టూ వీలర్స్ అయితే మెట్రో కింద ఉన్నటువంటి షెల్టర్ కింద వీళ్ళంతా ఆగిపోయారు వర్షం వల్ల. వర్షం పడుతూనే ఉంది, కాస్త స్పీడ్ పెరిగింది, భారీ ఎత్తున అయితే వర్షం పడతా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఫోర్ వీలర్స్ మాత్రం కంటిన్యూగా ముందుకు వెళ్ళిపోతా ఉన్నాయి. టూ వీలర్స్ ఉన్నటువంటి వారంతా కూడా
రైట్ రైట్ మధు, ఒక్కసారి మీ లాగానే ఉండండి. హైదరాబాద్ కి సంబంధించి తెలంగాణ వ్యాప్తంగా కొద్దిసేపటి క్రితమే మేము చెప్పాం హైదరాబాద్ కి సంబంధించి ఎటువంటి ఇంపాక్ట్ ఉండబోతుంది, ఏ ఏ ప్రాంతాలు, ముఖ్యంగా చార్మినార్ జోన్, అలాగే కూకట్పల్లి, శేరిలింగంపల్లి ఈ ప్రాంతాలకు సంబంధించి గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. దాంతో పాటు భారీ వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ ని మేము అందించే ప్రయత్నం చేస్తాం. ఆ ఇంపాక్ట్ మీరు చూస్తున్నారు. ప్రస్తుతం ఆకాశం సంబంధించి చూసుకుంటే కనుక గాలి కూడా స్టార్ట్ అయింది. గాలికి సంబంధించి కూడా ఇంపాక్ట్ మీరు చూస్తున్నారు. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. హైదరాబాద్ కి సంబంధించి ఆకాశం మేఘావృతం ఉంది, కారు మబ్బులు పట్టేస్తాయి. ఇది ఇంకా కేవలం మూడున్నర నాలుగు మాత్రమే టైం అని చెప్పుకోవాలి. కానీ ఇప్పుడు మీరు చూసుకుంటే కనుక ఏ సాయంత్రం ఆరున్నర అయిందో ఏడైందో అనిపించేటట్టు ఉంది అక్కడ పరిస్థితి. కారు మబ్బులు కమ్మేస్తాయని చెప్పుకోవాలి. చిమ్మ చీకటి వాతావరణం కనిపిస్తోంది. ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. దాదాపుగా ఒంటి గంట రెండు ఆ టైంకి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ క్లైమేట్ చూసి చూస్తే అబ్బా ఏంటి ఇంతలా మారిపోయింది ఆ క్లైమేట్, ఇదా క్లైమేట్ అని అనుకుంటారు. ఒక్కసారి విజువల్స్ లో చూపించే ప్రయత్నం చేస్తారు మా కెమెరామెన్ నరసింహ. ఒక్కసారి విజువల్స్ లో చూడొచ్చు ఎటువంటి సినారియో ఉందో, మబ్బులు ఎలా కదులుతున్నాయో చూడండి. కారు మబ్బులు కారు వేసుకుని బయలుదేరడం అన్నట్టుంది. అటువంటి సినారియో మనకు కనిపిస్తుంది. ఒక్కసారిగా హై స్పీడ్ తో వచ్చాయనే చెప్పుకోవాలి. ఇన్ఫాక్ట్ నేను ఎస్ క్లైమేట్ మారింది, నేను రిపోర్ట్ చేద్దామని చెప్పి బయటకు వచ్చాను కదా, ఒక్కసారిగా సిచ్యువేషన్ మారిపోయింది, నల్లగా మబ్బులు పట్టేస్తాయి, వర్షం అయితే మాత్రం ప్రారంభమైతుంది. ఆ సినారియో మీరు చూస్తున్నారు. హైదరాబాద్ కి సంబంధించి చార్మినార్ కావచ్చు, శేరిలింగంపల్లి, అలాగే ఇటు కూకట్పల్లి, కొన్ని ఈ జోన్ కి సంబంధించి వర్షం కురుస్తోంది. ఆ ఇంపాక్ట్ మీరు చూస్తున్నారు. మళ్ళీ వర్షం ప్రారంభమైంది. అయితే ఇప్పుడు కాస్త గాలితో వర్షం కురుస్తుందనే చెప్పుకోవాలి. ఇందాకలా వర్షం ప్రారంభమైనప్పుడు సాధారణంగా ఉంది, కానీ ఇప్పుడు మీరు చూస్తే కనుక గాలికి సంబంధించి కూడా ఇంపాక్ట్ స్టార్ట్ అయింది. నేను పట్టుకున్న గొడుగు కూడా మీరు చూస్తే కనుక ఒక్కసారి ఆ పరిస్థితి మీకంటే అర్థమవుతోంది. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలి వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్పిన నేపథ్యంలో ఒక్కసారి ఎవరైనా బయటకు వస్తే కనుక కాస్త క్లైమేట్ చూసుకొని బయటకు వచ్చే ప్రయత్నం చేయండి. మా ప్రతినిధులు మధు అలాగే ఎస్ మేమంతా కూడా మీకు రిపోర్ట్ అందించేందుకు సిద్ధంగా ఉన్నాం. రైట్, ఒక్కసారి మా ప్రతినిధి మధు అలాగే శిల్ప లైవ్ లో అప్డేట్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. ఒకసారి మధు దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. మధు, ప్రస్తుతం మీరు ఎక్కడున్నారు? అక్కడ ఎటువంటి వాతావరణం ఉంది? ఆ సినారియో ఏంటి అక్కడ?
ఎగ్జాక్ట్లీ సాధారణంగా ఆ ఎండాకాలంలో సాయంత్రం ఐదున్నర ఐదు నలభై ఐదు నిమిషాల వరకు కూడా ఎండ తీవ్రత ఉంటుంది, పట్ట పగలే ఉంటుంది. ఇప్పుడు మూడు గంటల నలభై నిమిషాలు మాత్రమే అవుతా ఉంది. ఒక్కసారిగా చీకటి వాతావరణం నెలకొంది, మొత్తం చీకటి అయిపోయినటువంటి పరిస్థితి. వెహికల్స్ కూడా లైట్స్ వేసుకొని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. వెదర్ చేంజ్ వల్ల ఒక్కసారిగా కమ్మ కారు చీకట్లు కమ్ముకున్నాయనేటువంటిది. అంటే ఒక్కసారిగా వెదర్ మారిపోవడంతో చీకటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. మనం చూస్తా ఉన్నాం విజువల్స్లో లైట్లతో వాహనాలు ముందుకు కదులుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది ఈ చిన్న వర్షం వల్లనే. వర్షం కాస్త స్పీడ్ పెరిగింది. ఇప్పుడే ఇప్పటివరకు చిరుజల్లులు ఉన్నాయి. ఈ చిరుజల్లులు కాస్త పెద్ద ఎత్తున భారీగా వర్షం పడతా ఉంది. విజువల్స్ చూస్తా ఉన్నాం. Two wheelers, four wheelers, four two wheelers మాత్రం ఇక్కడ ఆగుతూ ఉన్నాయి. ఫోర్ వీలర్స్ మాత్రం ముందుకు వెళ్తా ఉన్నారు. మనం టూ వీలర్స్ ఆగినటువంటి విజువల్స్ చూడొచ్చు. కిలోమీటర్ల పరిధి మేర two wheelers metro pillars, metro ఉన్న లైన్, మెట్రో అలైన్మెంట్ ఉన్నంత వరకు కూడా వాహనాలన్నీ కూడా ఆగిపోయాయి. కానీ ఫోర్ వీలర్స్, త్రీ వీలర్స్ మాత్రం ముందుకు కదులుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. చాలా మంది ఈ వెదర్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చాలా
ఎటువంటి సినారియో ఉందో మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. గాలి తీవ్రత పెరిగింది, ఒక్కసారిగా క్లైమేట్ మారిపోయిందనే చెప్పుకోవాలి. ఒక్కసారి ఆ చెట్లు ఊగే విధానం మీరు చూడొచ్చు. చూస్తే కనుక గాలి వేగం పెరిగింది. బయటకు వచ్చేటప్పుడు కాస్త ఆలోచించుకోవాల్సిన పరిస్థితి అని చెప్పుకోవాలి. ఇప్పుడిప్పుడు గాలి వేగం గాలి వేగం కూడా పుంజుకుంటోంది. ముఖ్యంగా ఇటు వాతావరణ శాఖ చెప్పింది ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు, యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని చెప్పి ఆ ఇంపాక్ట్ మనకి స్టార్ట్ అయిందంటే కనుక దాదాపు అటువంటి సినారియో కనిపిస్తుంది మనకి. వర్షం కూడా పెరుగుతోంది. మీరు చూస్తే కనుక వర్షానికి సంబంధించి మొట్టమొదటి షురు అయినప్పుడు కాస్త ఇంపాక్ట్ తక్కువగా కనిపించింది, ఏదో చిన్న బ్రేక్ తీసుకుందాం అనిపించింది. కానీ ఇప్పుడు మళ్ళీ కుమ్మేయడం మొదలుపెట్టిందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా నేను మాధాపూర్ అలాగే ఈ ఈ ఏరియాకి సంబంధించినటువంటి సినారియో ఉంది అనేది మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నాను. ఒక్కసారి మా ప్రతినిధి శిల్ప దగ్గరికి వెళ్తున్నాను. శిల్ప, మీరు ప్రస్తుతం ఎక్కడున్నారు? మీరున్న ప్లేస్ లో ఎటువంటి సినారియో ఉంది శిల్ప?
ఇప్పటికే ఒకవైపు జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ఒకవైపు వాతావరణ శాఖ ఇప్పటికే రాష్ట్రానికి భారీ వర్ష సూచన అని చెప్పింది. ఈ నేపథ్యంలోనే కాసేపటి క్రితమే నగర వ్యాప్తంగా కూడా ఈదురుగాలతో కూడిన వర్షం నమోదైంది. ప్రస్తుతం నేను జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఉన్నాను. ఒకసారి విజువల్స్ లో చూసుకోవచ్చు, ఏ మేర కుండపోత వర్షం కురుస్తుందని చెప్పుకోవచ్చు. దీంతో ఎక్కడికక్కడ వెహికల్స్ అనేవి ఆగిపోయినాయి, ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్, ఇంకోవైపు రోడ్డు పైన నీరు అనేది ఎక్కడికక్కడ ఆగిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇంకా వచ్చే రెండు గంటల పాటు నగర వ్యాప్తంగా కూడా కుండపోత వర్షం కురిసే అవకాశం ఉంది. ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా బయటికి ఎవరు రావద్దని ఒకవైపు జిహెచ్ఎంసీ అధికారులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. ఒకవైపు రాష్ట్రానికి ఇప్పటికే ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది. మనం విజువల్స్ లో చూసుకోవచ్చు, మొత్తం కూడా ఖాళీగా ఏర్పడింది. ఒకవైపు ఏదైతే వర్షం కారణంగానే మొత్తం ఎక్కడికక్కడ జామ్ అయిపోయింది. మొత్తం చూసుకోవచ్చు మనం విజువల్స్ లో. వచ్చే రెండు గంటల పాటు హెవీ రెయిన్ ఉండే అవకాశం, హెవీ రెయిన్ ఉంటుందని ఒకవైపు వాతావరణ శాఖ ఇప్పటికే ప్రకటించింది. ఇంకోవైపు వర్షంతో పాటు ఈదురు గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. దీంతో నగర ప్రజలు పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతున్నారు. గత ఏదైతే గత పది రోజుల నుంచి కూడా ఇదే సినారియో కనిపిస్తుంది. ఎక్కువగా మొత్తం మీద నగర వ్యాప్తంగా పాటు పలు జిల్లాల్లో ఎక్కువగా వర్షం అనేది రోజు నమోదవుతున్నది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు జిహెచ్ఎంసీ అధికారులు ఇప్పటికే మొదట వన్ అవర్ బిఫోరే అలర్ట్ చేశారు, నగర ప్రజలు బయటికి రావద్దని ఇప్పటికే చేశారు. అండ్ ఇంకోవైపు ఈరోజు
ఒక్కసారి మీ లైన్లో ఉండండి, విజువల్స్ చూపించే ప్రయత్నం చేస్తున్నాను. వర్షం స్థాయి పెరిగింది, వర్షం బీభత్సం పెరిగింది. ఒక్కసారి నరసింహ విజువల్స్ చూపించే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి మీరు ముందుకు వచ్చే ప్రయత్నం చేయండి నరసింహ, ఎందుకంటే ఆ విజువల్ మనకి లాంగ్ షాట్ లో మీకు చూస్తే కనుక లాంగ్ షాట్ లో చూస్తే మనకు అర్థమవుతుంది ఏ స్థాయిలో వర్షం పెరుగుతోంది అనేది మీకు విజువల్ అర్థమవుతుంది. ఒక్కసారి అటు సైడ్ సినారియో చూపించే ప్రయత్నం చేస్తాము, ఎందుకంటే లాంగ్ షాట్ లో చూస్తే కనుక దూరంగా ఉన్న లొకేషన్ ఏది ఇక్కడ కనిపించట్లేదు, పూర్తిగా బ్లర్ అయిపోతున్న విజువల్స్ అనే చెప్పుకోవాలి. ఆ స్థాయిలో వర్షం ఇక్కడ కురుస్తోంది. మాదాపూర్ కి సంబంధించి ఎటువంటి సినారియో ఉందో మేము ప్రయత్నం చేస్తున్నాను. Madhapur, Gachibowli, at the same time Hitech City, ఈ ప్రాంతాలకు సంబంధించి వర్షం దంచి కొడుతోంది. ఇక్కడ ఈ ప్రాంతాల్లో మాత్రం హైదరాబాద్ వ్యాప్తంగా దాదాపు ఇటువంటి సినారియో ఉంది. మరికొద్ది గంటల పాటు మరికొద్ది గంటల పాటు ఇటువంటి పరిస్థితి కొనసాగే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ చెప్పింది. ముఖ్యంగా వాతావరణ శాఖ ఇన్ఫాక్ట్ మీరు చూస్తే కనుక ఎక్కడా కూడా నేను నేను నిల్చున్నప్పటికీ కూడా పూర్తిగా తడిసిపోతున్నాడే చెప్పుకోవాలి. మొత్తం ఆ స్థాయిలో వర్షం కురుస్తోంది. సో ఒక్కసారి ఒక్కసారి మీరు చూస్తే కనుక ఇదిగో ఇలాంటి సినారియో మొత్తం ఎక్కడ కూడా ఒక వర్షం నీరుకి సంబంధించి చూస్తుంటే అంటే అంటే ఒక రెండు మూడు గంటల ముందు మనం చూస్తున్న వాతావరణం అయినా అని అనిపిస్తుంది అన్నమాట. అటువంటి వర్షం అయితే కురుస్తోంది. తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ చెప్పిన నేపథ్యంలో హైదరాబాద్ లో ఎటువంటి పరిస్థితి ఉంది అనేది మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి విస్తారంగా వర్షాలు కురుస్తాయి. తెలంగాణ హైదరాబాద్ లో అయితే మాత్రం నగరవాసులు ఇబ్బంది